నమస్కారం. నేను Professor N Satyanarayana, Hindi head of the department, Andhra University. ముందుగా ఆంధ్ర యూనివర్సిటీ ఆచార్యులు మరియు నాన్ టీచింగ్ స్టాఫ్కు, స్కాలర్స్, విద్యార్థిని విద్యార్థులకు నా వ్యక్తిగత విన్నపం. గత 2 రోజులుగా ఆంధ్ర యూనివర్సిటీ గురించి మీడియాలో వస్తున్నటువంటి వార్తలు చూసి నాకు బాధ కలిగి నా వ్యక్తిగతంగా మీడియా ముందుకు వచ్చి నా యొక్క ఆలోచనలను మీ ముందు ఉంచుతున్నాను. ఇది కేవలం నా వ్యక్తిగత అభిప్రాయం మాత్రమే. ప్రస్తుతం వీసీ రాజశేఖర్ గారి మీద నెగిటివ్ ప్రచారం జోరుగా చేస్తున్నారు. ఎందుకంటే ఆయన ఎక్కడి నుండో వచ్చారు అనే అభిప్రాయాన్ని దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. ఆయనకి ఏమీ తెలియదు, అందువలన మేము ఏది చెప్తే అది చెయ్యాలి. వీసీ గారు ఏదైనా మార్పులు చేర్పులు చేయదలిచితే ముందుగా మాకు చెప్పాలి. మాకు నచ్చితే మార్పులు చెయ్యాలి, లేదంటే మేము చెప్పినట్లు వినాలి. ఎందుకంటే మీరు ఆంధ్ర యూనివర్సిటీ ప్రొఫెసర్ కాదు, ఈ ధోరణిలో ఉన్నారు. ఆంధ్ర యూనివర్సిటీ ఒక వర్గం. ఇది చాలా దారుణం, విచారకరం. ఉదాహరణకు ఒక వర్గం చెప్తున్నట్లు ఆయన వ్యక్తిగతంగా ఏ నిర్ణయాలు కూడా తీసుకోవటం లేదు. ఎయిడెడ్ కాలేజీ లెక్చర్స్ విషయంలో సెనేట్ హాల్లో ప్రొఫెసర్స్, డీన్స్, ప్రిన్సిపల్స్ అందరితో మీటింగ్ పెట్టి నిర్ణయం తీసుకోవటం జరిగింది. ఆ విధంగా ఎయిడెడ్ లెక్చర్స్ని ఆంధ్ర యూనివర్సిటీ నుంచి పంపించేయటానికి అందరి సహకారంతో ఆయన ఒక నిర్ణయం తీసుకుని వెల్లడించారు. యూనివర్సిటీకి నష్టం జరుగుతున్నదని వీసీ రాజశేఖర్ గారు గ్రహించి ఎయిడెడ్ లెక్చర్స్ని యూనివర్సిటీ నుంచి పంపించేయడానికి ఆయన దృఢమైనటువంటి నిర్ణయం తీసుకున్నారు. అయినా ఒక వర్గం ఎయిడెడ్ లెక్చర్స్కి కొమ్ము కాసింది. అయినా సరే యూనివర్సిటీ యొక్క శ్రేయోభిలాష కోరి ఆయన ఎయిడెడ్ లెక్చరర్స్ని ఇక్కడి నుండి పంపించడం జరిగింది. దాని మూలంగా నెలకు 1,25,00,000 రూపాయలు ఆదాయం యూనివర్సిటీకి దక్కింది. ఇవే కావు, ఏదైనా విషయంలో వీసీ రాజశేఖర్ గారు అందరితో మీటింగ్ పెట్టి కమిటీలు వేసి తుది నిర్ణయం తీసుకుంటూ ఉన్నారు. ఇది నిజం. అనవసరంగా వీసీ గారి మీద నెగిటివ్ ప్రచారం మీడియా ద్వారా చేస్తున్నారు ఒక వర్గం. ఇది దురదృష్టకరం. గత వీసీ ప్రసాద్ రెడ్డి గారు ఇష్టం వచ్చినట్లు వార్డెన్లను వేసుకున్నారు. ఎయిడెడ్ వాళ్ళను కూడా వార్డెన్లుగా వేసుకున్నారు. వాళ్ళు ఏ లెక్కలు చెప్పకుండా చెక్కేశారు.
గత వీసీ గారు యూనివర్సిటీ ఎంప్లాయ్ కాని వాళ్ళను కూడా హెడ్లు, డీన్లు, వివిధ శాఖలలో కరస్పాండింగ్ డైరెక్టర్లుగా కూడా వేసుకున్నారు. ఎవరైనా నోరు మెదిపారా? మీడియాలో ఎవరైనా రాశారా? ఎవరైనా ఖండించారా? ఇప్పుడున్న ఈ వర్గం కూడా ఏమీ మాట్లాడలేకపోయిందే. కానీ రాజశేఖర్ గారి మీద మాత్రం మీడియా ద్వారా ఎందుకు దుష్ప్రచారం చేస్తున్నారో మాకు అర్థం కావట్లేదు. ఇది యూనివర్సిటీకే చెడ్డ పేరు తీసుకొచ్చే విధంగా ఒక వర్గం దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. గత వీసీ ప్రసాద్ రెడ్డి గారు నాన్ టీచింగ్ స్టాఫ్పై ఉక్కుపాదం మోపారు. తప్పు చెయ్యకపోయినా సస్పెండ్ చేయటం, 1,00,000 నుండి 2 లక్షల పైచిలుకు ఫైన్లు వేయడం చేశారు. ఈ నాన్ టీచింగ్ స్టాఫ్ ఎవరైనా ఖండించారా? ఈరోజు రాజశేఖర్ గారికి నాన్ టీచింగ్ స్టాఫ్కు మధ్య గ్యాప్ పెరిగిందని ఒక వర్గం చెప్పడం దారుణం, తప్పు, ఇది నిజం కాదు. ఇక అతిథి అధ్యాపకుల విషయంలో ప్రస్తుత వీసీ రాజశేఖర్ గారు నిజాయితీగా సక్రమంగా ఇంటర్వ్యూలు చేయించి ఒక పద్ధతి ప్రకారం అతిథి అధ్యాపకులను జాయిన్ చేసుకున్నారు. ఇందులో అభ్యంతరాలు ఎందుకు? అతిథి అధ్యాపకులు హ్యాపీగా ఉన్నారు. కాకపోతే ప్రస్తుత వీసీ గారు రాజశేఖర్ గారు పెద్ద మనసుతో పేపర్ రెమ్యునేషన్ పెంచితే అందరూ ఆనందపడతారు. ఎందుకంటే సెనెట్ హాల్లో మా అందరి సమక్షంలో పేపర్ రెమ్యునేషన్ పెంచుతానని మాట ఇచ్చారు. అందువలన ఖచ్చితంగా పేపర్ రెమ్యునేషన్ పెంచుతారనే నమ్మకం మాకుంది. ప్రస్తుతం వీసీ రాజశేఖర్ గారు ఆయన పని ఆయన చేసుకుంటూ ఉన్నారు. అందరికీ మాట్లాడటానికి టైం కేటాయిస్తూ ఉన్నారు. సాయంత్రం 4 గంటల నుండి 6 గంటల వరకు. గత వీసీ ప్రసాద్ రెడ్డి గారు అయితే ఎమ్మెల్యే, ఎంపీ, మినిస్టర్లతో తప్ప ఎవరితోటి కూడా మాట్లాడేవారు కాదు. ఈయన అలా కాదు, ఎవరికీ ఇబ్బంది కలగకుండా, కక్ష సాధింపు లేకుండా ఆయన పని ఆయన చేసుకుంటూ మిగతా వాళ్ళకు కూడా మాట్లాడుకునే అవకాశం కూడా కల్పిస్తూ ఉన్నారు. ఇది మీరు గ్రహించాలి. ఈ విషయంలో కూడా ఆయన మీద మీడియా ద్వారా దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. ఇది తగదు, ఇది మంచి పరిణామం కాదు. ముందు మన వీసీ రాజశేఖర్ గారికి యూనివర్సిటీ సిబ్బంది అంతా ఆయనకు మద్దతు పలకాలి, సహకరించాలి. అంతేగాని బురద జల్లటం మానుకోవాలి. శతాబ్ది ఉత్సవాలు చేయలేరు, నాశనం చేస్తున్నారు, ఏమీ చేయలేరు, పని అయిపోయింది అని మీడియా ద్వారా దుష్ప్రచారం చేయటం భావ్యం కాదు, మానుకోవాలి. వీసీ రాజశేఖర్ గారు ఒంటరిగా వెళ్ళటం లేదు. ఆయన అవసరం అనుకుంటే అందరితోటి సంప్రదించడానికి సిద్ధంగా ఉన్నారు.
ఆంధ్ర యూనివర్సిటీ ఆచార్యులు, నాన్ టీచింగ్ సిబ్బంది అందరం అన్ని విధాల యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ గారికి మనం మద్దతు తెలపాలి, ఆయనకి సహకరించాలి. శతాబ్ది ఉత్సవాలను మనం అందరం కలిపి ఘనంగా జరిగే విధంగా మీడియా వారితో సహా అందరినీ కలుపుకొని కూడుకొని మనం సహకరించాలి. మన శతాబ్ది ఉత్సవాల్ని విజయవంతంగా చేయడానికి సహకరించాలి. అందుచేత ఈ మీడియా ద్వారా నేను అందరికీ విజ్ఞప్తి చేస్తున్నది ఏంటంటే, ఆంధ్ర యూనివర్సిటీ మీద బురద జల్లకండి. ఎందుకంటే ఆ విధంగా దుష్ప్రచారం చేయటం మూలంగా ఆంధ్ర యూనివర్సిటీ కాదు, మనం కూడా అబాసుపాలవుతున్నాము. మనల్ని అందరినీ కూడా ఘోరంగా అవమానంగా మనం భావిస్తూ ఉన్నాము. అందుచేత మీరు దయవుంచి మీడియా వాళ్ళు మీరు తెలుసుకోండి, నిజ నిజాలు తెలుసుకోండి, నిజం తెలుసుకుని మాట్లాడండి, అప్పుడే మీడియాలో రాయండి. దయవుంచి మీడియా వారికి కూడా నేను ప్రార్థిస్తున్నాను, రెండు చేతులు పెట్టి దండం పెట్టి ప్రార్థిస్తూ ఉన్నాను. మీరు మాత్రం దుష్ప్రచారం చెయ్యొద్దు అని మేము సవినయంగా ప్రార్థిస్తూ ఉన్నాను. మీరు ఇటువంటి దుష్ప్రచారాన్ని ఆపేయండి, మానేయండి. ఆంధ్ర యూనివర్సిటీ యొక్క వైభవాన్ని కాపాడండి. డిస్క్రిప్షన్లో ఒక లెటర్ ఉంది, ఆ లెటర్ని మీరు డౌన్లోడ్ చేసుకుని చూడండి. నిజ నిజాల్ని మీరందరూ కూడా విజ్ఞతతోటి పరిశీలించండి, మీరు ఆలోచించండి. మంచి అయితే నాకు సపోర్ట్ చేయండి, చెడు అయితే నాకు సలహాలు ఇవ్వండి. నేను ఏమాత్రం అభ్యంతరం చెప్పను.